చంద్రబాబు నాయుడు 2 రోజుల పాటు ఏదైతే ఎన్నికల కౌంటింగ్ ఏజెంట్లకి వాళ్ళు ఇచ్చినటువంటి ట్రైనింగ్లో, ఆ ట్రైనింగ్లో మాట్లాడినటువంటి మాటలు, ఆ మాటలు చట్టం తెలుసుకున్నానో లేకపోతే రూల్ పొజిషన్ తెలుసుకోవడనో కాకుండా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఏజెంట్ల మీద దౌర్జన్యం చేయాలని, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఏజెంట్లని తరిమి కొట్టాలని, ఆ బూతుల్లో లేకుండా కౌంటింగ్ జరిగేటటువంటి ప్రాంతంలో లేకుండా చూడాలని, ఇట్లాగా అన్పార్లమెంటరీగా ఒక కుట్ర కోణంతో విధ్వంసం సృష్టించాలని, అరాచకం సృష్టించాలని చంద్రబాబు నాయుడు గారు బహిరంగంగా మాట్లాడినటువంటి మాటలు. ఆ మాటలు ముందస్తుగానే, ఎందుకంటే పోలింగ్ జరిగినటువంటి రోజును కానీ, పోలింగ్ తదనంతరం జరిగినటువంటి గొడవలు కానీ తిరిగి మళ్ళీ కౌంటింగ్లో తీసుకురావాలి అని చెప్పనే ఉద్దేశంతో తెలుగుదేశం కుట్రలు, కుతంత్రాలు ఇవన్నీ కూడా పన్నుతూ ఉంది. అంతిమంగా ఏంటంటే ఎట్లాగైనా సరే ఈసారి విజయం కోసం ప్రయత్నం చేస్తున్నారు. ప్రజల యొక్క తీర్పుని, ప్రజల యొక్క అభిప్రాయాన్ని మార్చేటటువంటి ప్రయత్నం చేస్తున్నారు. ఈ దౌర్జన్యకాండ పట్ల ముందస్తుగానే ఎన్నికల కమిషన్ ద్వారా పోలీసు యంత్రాంగానికి కంప్లైంట్ చేసి ఆయా ప్రాంతాల్లో సరైనటువంటి బందోబస్తు పెట్టాలి, ఖచ్చితమైనటువంటి నియమ నిబంధనలు పాటించాలి అని చెప్పని ఈరోజు క్లియర్గా ఎన్నికల కమిషన్ దృష్టికి తీసుకెళ్ళాం. ఎందుకంటే ఈ ప్రక్రియలో ఇప్పటికే మనం చూసాం, పోస్టల్ బ్యాలెట్ విషయంలో ఏ రకంగా ఎన్నికల కమిషన్ని తన చేతిలో పెట్టుకుని దానికోసమే పొత్తు ఇలాంటి దుర్మార్గాలకి, ఇలాంటి దుశ్చర్యలకి తెలుగుదేశం నడుం కట్టి పోస్టల్ బ్యాలెట్ విషయంలో ఎంతవరకు వెళ్ళారో మనం చూసాం. అట్లాగే రేపు అక్కడ జరిగేటటువంటి కౌంటింగ్ ప్రక్రియలో ఎదురయ్యేటటువంటి సమస్యల పట్ల కూడా ఎన్నికల కమిషన్ ని ఇన్ఫ్లుయెన్స్ చేసి చెప్పు చేతుల్లో పెట్టుకుని అక్కడ మళ్ళీ ఇబ్బందులు సృష్టించాలి అని చెప్పనే ఒక ఆలోచన నిన్న మొన్న జరిగినటువంటి ఆ ట్రైనింగ్ క్యాంపులో బయటపడింది. దాన్ని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ముందస్తుగానే ఎన్నికల కమిషన్ గారికి దృష్టికి తీసుకుని వెళ్ళి దీని పట్ల కఠినమైనటువంటి, ఖచ్చితమైనటువంటి చర్యలు చేపట్టాలి అని చెప్పని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కోరింది. సజ్జల రామకృష్ణారెడ్డి గారి మీద తెలుగుదేశం లీగల్ సెల్ ఇచ్చినటువంటి అబద్ధపు కంప్లైంటు, అనవసరమైన కంప్లైంటు, ప్రజల్లో విద్వేషాలు రగిల్చేటటువంటి, ప్రజల్లో విద్వేషాలకి కారణమయ్యేటటువంటి కంప్లైంట్ ఇచ్చి ఆయన మీద కేసు రిజిస్టర్ చేయాలి అని చెప్పని కోరడం తెలుగుదేశం పార్టీ ఓడిపోతుంది అనడానికి, తెలుగుదేశం పార్టీ దివాళా కోరుతనానికి నిదర్శనం అని చెప్పని ఈ సందర్భంగా మేము చెబుతూ, దాని మీద ఎన్నికల కమిషన్ కూడా తగు చర్యలు తీసుకోవాలి. వాస్తవాలు దాని మీద పూర్తిగా చర్చించాలి, పూర్తిగా తెలుసుకుని దాని మీద తదుపరి చర్యలు, కేసుని విత్డ్రా చేసుకోవాలి పోలీస్ యంత్రాంగం, తాడేపల్లి పోలీస్ యంత్రాంగం అని చెప్పని కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ డిమాండ్ చేస్తా ఉంది.
సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.